ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. తిరుప్పావై పద్దెనిమిదవ పాశురాన్ని ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. ఉందు మదగళిత్తనోడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళల్ கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கங் கூவினகான் பந்தார் விரலி உனை மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளை எழுப்ப வந்து తిరువాయ్ మకిలిందే లొరింబావాయ్. ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. మదం మదజలమును ఉందు స్రవించుచున్న కళిత్తన్ ఏనుగు వంటి బలము కలిగిన వాడును, ఓడాదా వెనుదీయని తోళ్ వరియన్ భుజబలము కలవాడును అయిన నందగోపాలన్ నందగోపుని యొక్క మరుమగళే కోడలా, కందం పరిమళము కమళం అంతటా వ్యాపించుచున్న కుళలి కేశపాశము కలదానా నప్పిన్నాయ్ ఓ నీలాదేవి, కడై తిరవాయ్ గడియ తీయుము. ఎంగుం అంతటను కోళి కోళ్ళు వందు వచ్చి అళైత్తనగాన్ కూయుచున్నవి కదా. మాధవి పందల్ మేల్ మాధవి పందిరి మీద కుయిల్గల్ ఇనం కోకిలల గుంపు పల్కాల్ పలుసార్లు కూవినగాన్ కూయుచున్నవి. పందు అర్ విరలి బంతిని పట్టుకొనిన వ్రేళ్లు కలదానా ఉన్మైత్తునన్ నీ మేనబావను పేర్పాడ కీర్తించుటకు షీర్ are అధికముగా ప్రకాశించుచున్న వళై గాజులు ఒలిప్ప శబ్దించునట్లు వందు నడిచి వచ్చి చందామరకయ్యాల్ ఎర్రతామరను పోలిన నీ చేతితో మగిళిందు సంతుష్ట చిత్తవై తెరవాయ్ తలుపు తెరువుము అని లోపల పడుకున్నటువంటి నీలాదేవిని ఈరోజు గోపికలంతా కూడా నిద్రలేపుతున్నారు. దీని భావాన్ని చూద్దాం. ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగుల వంటి బలము కలవాడును, మదము స్రవించుచున్న ఏనుగులు కలవాడును, యుద్ధములో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజబలము కలవాడును అయిన నందగోపుని కోడలా, సుగంధము వెదజల్లుచున్న కేశపాశములు గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్లు అంతటా చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కావున తెల్లవారినది అని ఈ సంకేతములు తెలియచున్నవి కదా.
చూడుము, బంతి చేతితో పట్టుకునిదానా నీ బావ గుణములను కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషముతో లేచి నడిచి వచ్చి ఎర్రతామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము అని ఈరోజు గోపికలంతా లోపల నిద్రిస్తున్నటువంటి నీలాదేవిని నిద్రలేపుతున్నారు. నీలాదేవి నీ బావ యొక్క గుణగణములు పాడడానికి, అనగా ఆ కృష్ణుని యొక్క గుణగణములు పాడడానికి త్వరగా వచ్చి తలుపు తీయమని, ఆ తలుపు తీసేటప్పుడు నీ గాజుల గలలు గలలు మోగేటట్లుగా చేయమని ఈరోజు గోపికలంతా కలిసి ఆ నీలాదేవిని ఈ పద్దెనిమిదవ పాశురంలో మేలుకొల్పుతున్నారు. పాశురాన్ని మరొక్కసారి అనుసంధానం చేద్దాం. ఉందు మత కళిత్త నోడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమகளేన పిన్నాయ్ కందం కమழும் குழலி கடை திருவாய் வந்தெங்கும் கோழியழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயினங்கண் கூவினகான் பந்தார் விரலி உனை மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திருவாய் மகிழ்ந்தேலுரிம்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. కర్కటే పురఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.